Hello friends, welcome to Logical Mind Education. So ఈ వీడియోలో మనం సిక్స్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో ఏదైతే సెకండ్ లెసన్ ఉందో మనకు పూర్ణాంకాలు అనే పాఠం, ఆ లెసన్లో ఉన్న డీటెయిల్స్ని గురించి కంప్లీట్గా తెలియజేస్తాను. అంతేకాకుండా మనకు ఎక్సర్సైజెస్లో ఏవైతే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఇంపార్టెంట్ ఏవైతే ఉంటాయో అది కూడా మెన్షన్ చేస్తాను. ఒక్కసారి క్లాస్ విన్నట్టయితే మీకు సెకండ్ లెసన్లో ఏవైతే ఇంపార్టెంట్ ఇష్యూస్ ఉంటాయో ప్రతీది కూడా మీకు కంప్లీట్ అయిపోతుంది. జస్ట్ మీరు ప్రాక్టీస్ కోసం అభ్యాసాల్లోని లెక్కలు ఏవైతే ఉంటాయో వాటిని ఒక్కసారి మీరు చేసినట్టయితే సరిపోతుందండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ప్రీవియస్ క్లాస్లో మనం ఏం చెప్పుకున్నాం, సంఖ్యలతో గురించి తెలుసుకుందాం అని చెప్పేసి అయితే లెసన్ ఏదైతే ఉందో దాని గురించి మనం డీటెయిల్గా డిస్కస్ చేసుకున్నాం. ఎవరైతే ఆ వీడియోని చూడలేదో ఒకసారి ప్రీవియస్ వీడియో వీడియోని చూసి ఈ పూర్ణాంకాల వీడియోకి వచ్చినట్టయితే మీకు డీటెయిల్గా అయితే అర్థమవుతుంది. సో నెక్స్ట్ మనకేంటి అంటే ఈ పాఠంలో మనము పూర్ణాంకాలకు సంబంధించిన వాటి ధర్మాలు, పూర్ణాంకాలు అంటే ఏంటి, వాటి యొక్క ధర్మాల గురించి తెలుసుకుంటాం. అంతేకాకుండా వాటి యొక్క సంవృత ధర్మం అంటే ఏంటి, స్థిత్యంతర అంటే ఏంటి, సహచర ధర్మం అంటే ఏంటి, విభాగ న్యాయం అంటే ఏంటి, తత్సమాంశం అంటే ఏంటి, ఈ ధర్మాలు ఏవైతే ఉంటాయో వీటిని పూర్ణాంకాల యొక్క సమితి అనేది పాటిస్తుందా లేదా, ఈ విషయాన్ని గురించి ఇందులో డిస్కషన్ చేసుకుంటాం. నెక్స్ట్ మనకు టెట్ ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి పేపర్ వన్ సిలబస్ ఏదైతే ఉంటుందో ఈ సిలబస్కి సంబంధించిన మెటీరియల్ కంప్లీట్గా మనం టెన్త్ క్లాస్ వరకు అయితే చేసుకోవడం జరిగిందండి. ఎక్సెప్ట్ మ్యాథమెటిక్స్, మ్యాథమెటిక్స్ మాత్రం సెవెంత్ క్లాస్ వరకు అందుబాటులో ఉంటుంది. సో ఎవరైతే మీరు పేపర్ వన్ చదువుతున్నట్టయితే మీరు ఒక్కసారి డిస్క్రిప్షన్లో ఉన్న యాప్ లింక్ ద్వారా యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు డెమో ఫైల్స్ కూడా ఉన్నాయి. దాని ద్వారా మీరు ఆ డెమో ఫైల్స్ని చూసి మీకు ఒకవేళ నచ్చినట్టయితే మీరు ఆ నోట్స్ని పర్చేజ్ చేసుకోవచ్చండి. సో మనం డైరెక్ట్ క్లాస్లోకి వెళ్ళినట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ప్రీవియస్ క్లాసెస్లో సహజ సంఖ్యలు అంటే ఏంటో మనం చూసాము. సహజ సంఖ్యలు అంటే ఏంటండి, దీన్ని ఏ విధంగా సూచిస్తాము అంటే ఎన్ అనే ఒక నెంబర్ తోటి సూచిస్తాం. దీన్ని మనం నేచురల్ నెంబర్స్ అని కూడా అంటాము. దాని యొక్క నేచురల్ నెంబర్స్లో ఫస్ట్ సింబల్ని తీసుకొని ఎంతో సూచిస్తాం అన్నమాట. సో ఈ సంఖ్యా సమితి ఏ విధంగా ఉంటున్నాయి అంటే వన్ టూ త్రీ ఫోర్ ఈ విధంగా మనకు కంటిన్యూ అయిపోతూ ఉంటుంది ఇన్ఫైనైటీ వరకు. సో ఇది సహజ సంఖ్యల సమితి. దీని గురించి మనం ప్రీవియస్ క్లాసెస్లో చూసుకున్నాం. అయితే పూర్ణాంకాల సమితి ఏ విధంగా ఉంటుంది? పూర్ణాంకాల సమితి, ఈ సమితి అనేది వీటిని ఓల్ నెంబర్స్ అంటాం. ఓల్ నెంబర్స్, ఈ ఓల్ నెంబర్స్లో మనకు ఏదైతే డబ్ల్యూ అనే మొదటి అక్షరాన్ని తీసుకొని దీన్ని సింపుల్గా సూచించడం జరుగుతుంది. దీనికి మనం ఏం చేస్తాము అంటే ఏదైతే ఎన్ నేచురల్ నెంబర్స్ అనేది ఏదైతే సమితి ఉంటుందో దీనికి సున్నాను కలిపినట్టయితే మనకు పూర్ణాంకాల సమితి వస్తుందండి. అంటే ఈ natural numbers one two three four ఈ విధంగా వెళ్తున్న ఏదైతే సమితి ఉంటుందో దానికి సున్నాను యాడ్ చేస్తే సరిపోతుంది, మనకు పూర్ణాంకాల సమితి అనేది వస్తుంది.
సో ఇది మనకు హోల్ నెంబర్స్ అంటే ఏంటి, what are whole numbers, zero one two three four ఈ విధంగా మనకు కంటిన్యూ అవుతుంది అన్నమాట. హోల్ నెంబర్స్ అనేవి జస్ట్ ఈ సహజ సంఖ్యల సమితికి సున్నాను కలిపేస్తే సరిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి హోల్ నెంబర్స్ అంటే ఏంటో తెలుసుకుందాం. నెక్స్ట్ మనకు ఉత్తర సంఖ్య అంటే ఏంది, పూర్వ సంఖ్య అంటే ఏంటి. ఉత్తర సంఖ్య అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకు మూడు ఉందనుకోండి, దీని తర్వాత వచ్చే సంఖ్యను మనం ఏమనాలి అంటే ఉత్తర సంఖ్య అంటాం. సో దీనికి పూర్వ సంఖ్య ఏమంటారంటే పూర్వ సంఖ్య. పూర్వ సంఖ్య అంటే ఏంటి అంటే మనకు మూడుకు ముందు వచ్చేది రెండు వస్తుంది కదా, దీన్ని పూర్వ సంఖ్య అంటాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇంకో నెంబర్ని తీసుకున్నట్టయితే తొమ్మిది యొక్క ఉత్తర సంఖ్య ఏమవుతుంది అంటే పది అవుతుంది. తొమ్మిది యొక్క పూర్వ సంఖ్య సంఖ్య ఏది ఏదవుతుందంటే ఎనిమిది అవుతుంది. సో ఈ విధంగా ఉత్తర సంఖ్య అంటే ఏంటి, పూర్వ సంఖ్య ఏంటి అనేది మీకు అర్థమవుతుంది అర్థమైపోయింది అనుకుంటాను. నెక్స్ట్ మనకు పూర్ణాంకాల యొక్క ధర్మాలను గురించి ఒకసారి మనం డీటెయిల్గా చూద్దాం. సో పూర్ణాంకాల ధర్మాలు, ఈ ధర్మాల్లో మొట్టమొదటిగా మనకు వచ్చేసి సంవృత ధర్మం అని అంటాం. ఏమంటామంటే సంవృత ధర్మం. ఈ సంవృత ధర్మం అంటే ఏంటి, ఇది మనకు మొత్తంగా ఎన్ని రకాలుగా పరిశీలిస్తామంటే సంకలనంలో మనకు సంవృత ధర్మాన్ని పాటిస్తుందా, గుణకారంలో మనకు సంవృత ధర్మాన్ని పాటిస్తుందా, వ్యవకలనంలో మనకు పాటిస్తుందా, నెక్స్ట్ భాగహారంలో మనకు పాటిస్తుందా. ఈ నాలుగు అంశాల ఆధారంగా చేసుకొని మనం చూస్తూ ఉంటాం. వీటిని మనం చతుర్విధ జస్ట్ సెకండ్ చతుర్విధ ప్రక్రియలు అని చెప్పేసి అయితే అంటాం. ఈ చతుర్విధ ప్రక్రియలో మనకు సంవృత ధర్మాన్ని పాటిస్తుందా లేదా ఫస్ట్ మనం చూద్దాం. అసలు సంవృత ధర్మం అంటే ఏంటి? ఒక నెంబర్ని తీసుకుందాం, రెండు అనే నెంబర్ని తీసుకుందాం, అంటే ఒక సమితిని తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ సహజ సంఖ్యా సమితిని మనం తీసుకున్నాం, అందులో ఉండే ఒక నెంబర్ని మనం తీసుకుందాం, రెండుని తీసుకుందాం. మనకు ఇంకొక సహజ సంఖ్యను కూడా కలుపుదాం, ఇంకొక సహజ సంఖ్యను కూడా కలుపుదాం. అప్పుడు ఏమవుతుంది, మనకు ఐదు అనేది వస్తుంది. ఈ ఐదు కూడా మనకు సహజ సంఖ్యా సమితి అయితేనేమో సంవృత ధర్మం అని చెప్పాలి, లేదు అంటే సం అది సంవృత ధర్మాన్ని పాటించట్లేదు అని చెప్పేసి అనాలన్నమాట. అంటే ఇక్కడ మనకు ఏవేని పూర్ణ అంకాల్లో పూర్ణాంకాల సమితిలో ఏ ఏవైనా రెండు నెంబర్లు మీరు తీసుకోండి, ఏవైనా సరే మీ ఇష్టం. నాలుగు తీసుకుంటున్నాను, జీరో తీసుకుంటున్నాను. ఈ రెండింటిని కూడాలి. కూడితే మనకు వచ్చే నెంబర్ ఏదైతే ఉంటుందో ఈ నాలుగు అనేది కూడా పూర్ణాంకమే అయి ఉండాలి. అప్పుడు మీకు సంకలనంలో సంవృత ధర్మాన్ని పాటిస్తుంది అని మనం చెప్పవచ్చు.
అర్థమైంది అనుకుంటా. అంటే ఏ రెండు నెంబర్స్ని తీసుకొని ఒకవేళ సంకలనంలో మనం చూసేటట్టయితే కూడాలి, కూడిన తర్వాత అది మనకు ఏం కావాలి, వచ్చే ఏదైతే నెంబర్ ఉంటుందో అది కూడా మనకు పూర్ణాంకమే అయి ఉండాలి. అప్పుడు మనం ఈ పూర్ణాంకాల యొక్క సమితి అనేది సంవృత ధర్మాన్ని ఏ దృష్ట్యా, చతుర్విధ ప్రక్రియ దృష్ట్యా, సంకలనం అనే చతుర్విధ ప్రక్రియ దృష్ట్యా మనకు అది పాటిస్తుంది అని చెప్పవచ్చు. ఇది సంవృత ధర్మము సంకలనంలో. సో మనకు నేను ఒక టేబుల్ ఇస్తున్నాను చూడండి. ఇది మనకు సంవృత ధర్మాన్ని పాటించడం గురించి. ముందుగా మనం సంకలనంలో చూస్తాం, తర్వాత వ్యవకలనంలో చూస్తాం, నెక్స్ట్ మనము గుణకారంలో చూస్తాం, దాని తర్వాత భాగహారంలో మనం చూస్తాం. ఈ నాలుగు ప్రక్రియలు మనకు సంవృత ధర్మాన్ని పాటిస్తుందా లేదా ఒకసారి మనం చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఏ రెండు నెంబర్స్ని తీసుకొని కూడినప్పటికి కూడా మనకి ఇంకొక పూర్ణాంకము వస్తుంది కాబట్టి మనకు దాన్ని మనం పూర్ణాంకాల సమితి అనేది సంకలనంలో పాటిస్తుంది, ఇది పాటిస్తుంది, రైట్ అయిపోయింది. నెక్స్ట్ మనకు గుణకారం చూద్దాం. గుణకారంలో మనకు పాటిస్తుందా పాటించట్లేదా అనేది చూద్దామండి. ఫస్ట్ ఫర్ ఎగ్జాంపుల్ సేమ్ ఇక్కడ కూడా రెండు అనే నెంబర్ని తీసుకున్నాను, నాలుగు అనే నెంబర్ని తీసుకున్నాను. ఈ రెండు యొక్క మల్టిప్లికేషన్ మనకు ఎయిట్ వచ్చింది. ఎయిట్ అనే నెంబర్ కూడా మనకు పూర్ణాంకాల సమితిలో ఉంటుంది. రెండు పూర్ణాంకాల సమితిలో ఉంటుంది, నాలుగు పూర్ణాంకాల సమితిలో ఉంటుంది, అదేవిధంగా ఎనిమిది కూడా పూర్ణాంకాల సమితిలో ఉంటుంది. కాబట్టి మనకు గుణకారం దృష్ట్యా ఈ సంవృత ధర్మాన్ని పాటిస్తుంది అని చెప్పవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మనం జీరోని తీసుకున్నప్పటికీ కూడా టూ జీరో జీరో అవుతుంది. టూ పూర్ణాంకాల సమితియే, జీరో పూర్ణాంకాల సమితియే, జీరో కూడా మనకు పూర్ణాంకాల సమితియే. కాబట్టి మనకు గుణకారంలో ఇది పాటిస్తుందని చెప్పేసి చెప్పవచ్చు. నెక్స్ట్ మనకు వ్యవకలనంలో వ్యవకలనంలో మనకు ఒక రెండు నెంబర్లు తీసుకుందాం. నాలుగు తీసుకున్నాం, తర్వాత రెండు తీసుకున్నాం. సో నాలుగిట్లో నుంచి రెండు తీసేస్తే ఏమవుతుంది, రెండు. నాలుగు పూర్ణాంకమే, రెండు పూర్ణాంకమే, రెండు కూడా వచ్చిన ఆన్సర్ కూడా పూర్ణాంకమే. కాబట్టి ఇది మనకు పాటిస్తుందని చెప్పవచ్చా? చెప్పకూడదండి. ఎందుకంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెండు పూర్ణాంకమే, మూడు పూర్ణాంకమే, ఈ రెండు పూర్ణాంకాలే కదా. సో ఈ రెండింటి యొక్క వ్యవకలనం మనకి ఏమవుతుంది, మైనస్ వన్ అవుతుంది. అంటే మైనస్ వన్ అనేది పూర్ణాంకాల సమితిలో లేదు, ఉండదు. కాబట్టి మైనస్ వన్ అనేది does not belongs to W. కాబట్టి మనం ఏమంటాం, దీన్ని వ్యవకలనంలో పాటించట్లేదు అని చెప్పవచ్చు.
అర్థమైంది అనుకుంటాను. మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను వినండి. ఐదు అనే నెంబర్ తీసుకున్నాను, ఆరు అనే నెంబర్ తీసుకున్నాను. ఐదు పూర్ణాంకాల సమితి, ఆరు కూడా పూర్ణాంకాల సమితి. కానీ ఐదులో నుండి ఆరు తీసివేయగా వచ్చిన ఏదైతే నెంబర్ మైనస్ వన్ అనేది ఉంటుందో ఇది మనకు పూర్ణాంకాల సమితిలో ఉండదు. కాబట్టి వ్యవకలనంలో మనం దీన్ని పాటించట్లేదని చెప్తాం. సో సేమ్ ఇదే విధంగా మనకు భాగహారంలో చూసుకుందాం. భాగహారంలో చూసుకున్నట్టయితే ఒక రెండు అనే నెంబర్ని తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకు సిక్స్ తీసుకుందామండి. సిక్స్ తీసుకున్న తర్వాత దీన్ని మూడుతో భాగిద్దాం, ఆన్సర్ రెండు వస్తుంది. సో ఆరు పూర్ణాంకమే, మూడు పూర్ణాంకమే, రెండు పూర్ణాంకమే అన్ అయినంత మాత్రాన మనకు ఈ భాగహారం దృష్ట్యా పాటిస్తుందా అని చెప్పలేము. ఎందుకంటే ఓన్లీ ఎగ్జాంపుల్ తీసుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ మనం డిఫరెంట్గా ఇంకొక ఎగ్జాంపుల్ తీసుకుంటే మనకు అర్థమైపోతుంది. ఆరు ప్లస్లో మనం ఏం చేస్తామంటే ఐదు తీసుకున్నాం, మూడుకి అలాగే ఉంచుతున్నాం. బట్ ఈ ఐదు బై మూడు అనేది ఒక పూర్ణాంకము కాదు, అది భిన్న రూపంలో ఉంటుంది. లేదు దీన్ని చేసినప్పటికి కూడా మనకు ఒక పూర్ణాంకం రాదు, మనకు దశాంశ రూపంలో వస్తుంది. ఆ దశాంశ రూపాలు ఏవి కూడా మనకు పూర్ణాంకాల్లో ఉండవు. కాబట్టి భాగహారం దృష్ట్యా మనకు సంవృత ధర్మాన్ని పాటించడం లేదు. ఓకే, ఇది మనకు ఓవరాల్గా ఉన్న కాన్సెప్ట్. సంవృత ధర్మాన్ని ఏమేం పాటిస్తున్నా ఏమేం పాటించట్లేదు అని చెప్పేసి అయితే చూసామన్నమాట. ఒక్కసారి మనం రివిజన్ చేసుకున్నట్టయితే సంకలనం దృష్ట్యా సంవృత ధర్మాన్ని పాటిస్తుంది, వ్యవకలన ధర్మం మాత్రం పాటించదు, గుణకారం దృష్ట్యా పాటిస్తుంది, భాగాహారం దృష్ట్యా పాటించదు. ఇది సంవృత ధర్మము పూర్ణాంకాల యొక్క విధి ఏ విధంగా ఉంటుందని చెప్పేసి అయితే రైట్. నెక్స్ట్ మనకు ఎస్ స్థిత్యంతర ధర్మం. సో స్థిత్యంతర ధర్మం అంటే ఏంది అంటే మనకు ఏదైనా ఒక ప్రక్రియ చేస్తున్నాం, ఆ ప్రక్రియ చేసేటప్పుడు అది ఏ ప్రక్రియ అయినా సరే, సంకలనమైనా సరే, చతుర్విధ ప్రక్రియల్లో నాలుగు ప్రక్రియల్లో ఏదో ఒక ప్రక్రియ చేస్తున్నాం. చేసేటప్పుడు మనము ఆ సంఖ్యల యొక్క క్రమాన్ని మార్చాలి. క్రమాన్ని మారిస్తే అప్పుడు సేమ్ ఆన్సర్ మనకు వచ్చినట్టయితే దాన్ని మనం స్థిత్యంతర ధర్మంలో ఉంది లేదా వినిమయ ధర్మాన్ని పాటిస్తుంది అని చెప్పవచ్చు. ఏ విధంగా ఒకసారి మనం చూద్దాం డీటెయిల్గా. ఒక ఎగ్జాంపుల్ చూస్తే మనకు అర్థమైపోతుంది. ఫర్ ఎగ్జాంపుల్ మనకు టూ ప్లస్ త్రీ అనే ఒక నెంబర్ తీసుకున్నాం. ఇది మనకు స్థిత్యంతర ధర్మాన్ని పాటిస్తుందా లేదా అని ఏ విధంగా చెప్తాం. So two plus three equal five వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలంటే దీని యొక్క క్రమాన్ని మార్చాలి. అంటే త్రీ ప్లస్ టూగా చేయాలి. త్రీ ప్లస్ టూ చేసినప్పటికి కూడా మనకేమొచ్చింది, ఫైవ్ ఆన్సర్ వచ్చింది. అంటే రెండింటి యొక్క సమాధానం సేమ్ వచ్చింది. అంటే దీని ద్వారా మనం ఏం చెప్పొచ్చు, సంకలనంలో స్థిత్యంతర ధర్మాన్ని పాటిస్తుంది పూర్ణాంకాల సమితి అని చెప్పవచ్చు. ఇంకా మీరు ఏ ఎగ్జాంపుల్ అయినా తీసుకోండి, మీరు థర్టీన్ ప్లస్ ఫిఫ్టీన్ చేస్తారా, ఫిఫ్టీన్ ప్లస్ థర్టీన్ చేసినా సేమ్ ఆన్సర్ వస్తుంది. Two hundred plus three twenty తీసుకున్నా లేదా three twenty plus two hundred తీసుకున్నా కూడా ఆన్సర్ మనకు సేమ్ రావాలి. వస్తేనే మనకు సంకలనం దృష్ట్యా మనకు స్థిత్యంతర ధర్మాన్ని పాటిస్తుందని చెప్పవచ్చు. సో వస్తుంది కాబట్టి మనం సంకలనం దృష్ట్యా స్థిత్యంతర లేదా వినిమయ ధర్మాన్ని పాటిస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. అంటే సంకలనంలో మనకు ఇది పాటిస్తుంది స్థిత్యంతర ధర్మాన్ని. నెక్స్ట్ మనకు గుణకారంలో చూస్తాం. గుణకారంలో చూసినట్టయితే three into four is equal to twelve అండి. ఎస్, ఇది ఒక రెండు నెంబర్లు పూర్ణాంకాల సమితిలో నుంచి తీసుకున్నాం, వచ్చిన నెంబర్ కూడా పూర్ణాంకాల సమితిలో వచ్చింది. నెక్స్ట్ మనకు దీన్ని క్రమాన్ని మారుస్తున్నాం, four into three is equal to twelve వచ్చింది. అంటే మనకు ఇంకా ఈ విధంగా మీరు ఏ నెంబర్ అన్నా తీసుకోండి, టూ ఇంటూ జీరో తీసుకుంటారా, జీరో ఇంటూ టూ తీసుకుంటారు, లేదు four hundred into two hundred తీసుకుంటారా, లేదా two hundred into four hundred తీసుకుంటారా. ఈ విధంగా మీరు ఏ క్రమాన్ని మార్చినప్పటికీ కూడా ఈ స్థిత్యంతర ధర్మాన్ని పాటిస్తుంది అని చెప్పవచ్చు. కాబట్టి ఇక్కడ మీకు ఎటువంటి డౌట్ అవసరం లేదు, గుణకారంలో కూడా మనకి ఇది పాటిస్తుంది, స్థిత్యంతర ధర్మాన్ని పాటిస్తుంది. అయితే మనకు వ్యవకలనంలో భాగహారంలో పాటించదు. డైరెక్ట్ చెప్పేస్తున్నాను, వ్యవకలనంలో భాగహారంలో మనకు పాటించదు. ఎందుకు పాటించదు అంటే అసలు రెండు పూ ఈ స్థితి మనకు ఫస్ట్ ఏం చెప్పుకున్నాం, సంవృత ధర్మాన్నే వ్యవకలనంలో పాటించటం లేదు, భాగహారంలో పాటించటం లేదు. అలాంటప్పుడు సంవృత ధర్మాన్ని పాటించినప్పుడు మనకు ఇది సంకలనంలోనూ గుణకరంలోనూ అది సంవృత ధర్మాన్ని పాటిస్తుంది కాబట్టి ఇక్కడ స్థిత్యంతర ధర్మాన్ని వెరిఫై చేసాం, పాటిస్తుందని చెప్తున్నాం చేసిన తర్వాత. కానీ అసలు ఇది సంవృత ధర్మాన్నే పాటించట్లేనప్పుడు, అంటే రెండు పూర్ణాంకాల వ్యవకలనంలో ఇంకో పూర్ణాంకమే రానప్పుడు అసలు దాన్ని తిప్పినా చేసినా సేమ్ ఆన్సర్ రాదు. కాబట్టి ఇది మనకు పాటించట్లేదని డైరెక్ట్గా చెప్పేసేయవచ్చు. For example five minus four is equal to one ఉంది, but four minus five is equal to not one, ఎంత వస్తుంది ఆన్సర్? మైనస్ వన్ వస్తుంది. సింపుల్, చెప్పేసేయచ్చు ఇది పాటించదని. సేమ్ భాగహారంలో కూడా అంతే ఉంటుంది. T by two by three is equal to not three by two, అంటే టూ బై త్రీ అంటే రెండుని మూడుతో భాగిస్తే ఎంతైతే వస్తుందో మూడుని రెండుతో భాగిస్తే సేమ్ ఆన్సర్ రాదు. అసలు ఇది ఫస్ట్ తీసేయవచ్చు, ఎందుకంటే ఇది సమృద్ధ ధర్మంలో లేదు, అసలు పూర్ణాంకమే కాదు టూ బై త్రీ అనే నెంబరు. అట్లాంటప్పుడు దీన్ని వెరిఫై చేయాల్సిన అవసరము లేదు. నెక్స్ట్ సహచర ధర్మం.
సహచర ధర్మము సేమ్ మనకు దేంట్లో చూస్తామండి, ఇదాన్ని కూడా వ్యవకలనంలో సంవృత ధర్మము, భాగాహారంలో సంవృత ధర్మము పాటించడం లేదు కాబట్టి దీన్ని సహచర ధర్మం కూడా పాటించదు అని సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి సంవృత ధర్మాన్ని పాటించట్లేదు అంటే మిగిలిన రెండు కూడా చూడవలసిన అవసరము లేదు, డైరెక్ట్గా ఇందులో చేసేవచ్చు. ఓన్లీ మనకు సంకలనం వెరిఫై చేస్తే సరిపోతుంది. నెక్స్ట్ వ్యవకలనంలో లేదు కాబట్టి ఓన్లీ గుణకారంలో సారీ గుణకారంలో వెరిఫై చేస్తే సరిపోతుంది అనమాట. ఫస్ట్ మనకు సంకలనం సంకలనంలో చూద్దాం. ఫర్ ఎగ్జాంపుల్ మనకు two plus three plus four ఇది ఒక నెంబర్ is equal to ఎంత వస్తుందో ఫస్ట్ ఈ రెండు చేయాలి, దాని తర్వాత ఇది యాడ్ చేయాలి. నెక్స్ట్ మనకు two plus three plus four ఈ విధంగా చేయాలి. అంటే టూ ప్లస్ త్రీ ఫస్ట్ చేసి దాని తర్వాత ఫోర్ యాడ్ చేస్తాం, టూని తర్వాత అంటే త్రీ ప్లస్ ఫోర్ని ఫస్ట్ చేసి టూని తర్వాత యాడ్ చేస్తాం అనమాట. So first two plus three చేసినట్టయితే ఫైవ్ వస్తుంది, plus four is equal to two plus four plus three is equal to seven, five plus four is equal to nine, seven plus two is equal to nine వస్తుంది అనమాట. అంటే ఏ విధంగా చూసుకున్నప్పటికి కూడా మనకు రెండు ఆన్సర్లు సేమ్ అయ్యాయి. ఇది మీరు ఏ నెంబర్నైనా తీసుకోండి. For example three plus four first ఈ రెండు చేయాలి, దాని తర్వాత ఫైవ్ చేయాలి. Is equal to ఇక్కడ మూడు నెంబర్స్ వస్తాయి గుర్తుపెట్టుకోండి, three plus four plus five ఈ విధంగా మనం చేస్తాం. ఫస్ట్ త్రీ ప్లస్ ఫోర్ని చేస్తాం, ఏమొస్తుంది సెవెన్ వస్తుంది, ఫైవ్ ఉన్నదన్నట్టుగా వేసుకుంటాం. త్రీ ప్లస్ దాని తర్వాత ఏది వస్తుంది నైన్ నైన్ వస్తుంది, దాని తర్వాత సెవెన్ ప్లస్ ఫైవ్ ట్వెల్వ్ వస్తుంది, నైన్ ప్లస్ త్రీ కూడా ట్వెల్వ్ వస్తుంది. సో సంకలనంలో రెండింటి మొత్తము సమానంగా ఒకే పూర్ణాంకంగా వచ్చింది కాబట్టి దీన్ని మనం సహచర ధర్మాన్ని పాటిస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. సంకలనంలో పాటిస్తుంది. నెక్స్ట్ గుణకారంలో పాటిస్తుందా లేదా చూద్దామండి. అంటే ఇంతకుముందు ఇక్కడ ప్లస్ పెట్టాం కదా, దీన్ని ఏం చేయాలంటే ఇంటూ పెట్టేస్తే సరిపోతుంది. మొత్తం అన్ని ఇంటూ మార్క్స్ పెట్టేసేయండి, అయిపోతుంది. ఈ విధంగా మీరు ఏ పూర్ణాంకమైనా తీసుకోండి, ఈ ప్లేస్లో సేమ్ ఈ ప్లేసెస్లో పూర్ణాంకాలు మీ ఇష్టం వచ్చినా చేంజ్ చేసుకోండి. చేంజ్ చేసినప్పటికీ మనకు ఆన్సర్ అనేది సేమ్ రావాలి, వస్తేనే ఆ ధర్మాన్ని పాటిస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. ట్వెల్వ్ ఇంటూ ఫైవ్ సిక్స్టీ అవుతుంది, త్రీ ఇంటూ ట్వంటీ సిక్స్టీ అవుతుంది. సో ఆన్సర్ మనకు సేమ్ వచ్చింది కాబట్టి మనం ఇక్కడ ఏం చెప్పవచ్చు, సహచర ధర్మం గుణకారంలో కూడా పాటిస్తుంది. నేను ఓన్లీ ఒక ఎగ్జాంపుల్ చెప్పాను, మీకు ఇంకా డౌట్ ఉంది రకరకాల ఎగ్జాంపుల్స్ని మీరు ట్రై చేసి అందులో పెట్టి మీకు వస్తుందా లేదా వెరిఫై చేయవచ్చు. ఏ ఎగ్జాంపుల్ పెట్టినా కూడా మీకు గుణకారంలోనూ సంకలనంలోనూ ఇది సహచర ధర్మాన్ని పాటిస్తుంది అని చెప్పి మీకు అర్థం అవుతుంది. రైట్. నెక్స్ట్ మనకు విభాగ న్యాయం.
విభాగ న్యాయాన్ని ఎలా చెప్పవచ్చు అంటే ఒక చతుర్విధ ప్రక్రియలోనే ఒకే చతుర్విధ ప్రక్రియతో మనం చెప్పలేమండి. ఏ విధంగా అంటే రెండు చతుర్విధ ప్రక్రియలో చెప్తాం. ఒకటి సంకలనము, గుణకారంలో మనం చూస్తామన్నమాట. ఎందుకు అంటే మనకు ఆల్రెడీ వ్యవకలనం భాగాహారంలో మనకు రాదు కాబట్టి, సంవృత ధర్మాన్ని పాటించదు కాబట్టి విభాగ న్యాయం కూడా పాటించదు. సింపుల్ అది. సో ఫర్ ఎగ్జాంపుల్ సంకలనం గుణకారాన్ని రెండు ఈ విధంగా పెట్టుకొని four plus five into six is equal to దీన్ని ఏం చేయాలి అంటే ఫస్ట్ ఫోర్ ఇంటూ సిక్స్ రాసుకుంటాం, ఈ ప్లస్ మధ్యలో పెట్టేస్తాం, దాని తర్వాత ఫైవ్ ఇంటూ సిక్స్ రాసుకుంటాం. ఈ విధంగా రాసుకోవాలి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇక్కడ ఏముందండి, ఎస్ ఇదన్నమాట. ఫస్ట్ ఫోర్ ప్లస్ ఫైవ్ చేస్తాం, దాన్ని సిక్స్తో మల్టిప్లై చేస్తాం, దాని తర్వాత ఫోర్ ఇంటూ సిక్స్ చేస్తాం, దాన్ని ఫైవ్ ఇంటూ సిక్స్ చేస్తాం. మధ్యలో ప్లస్ గుర్తును ఉంచాలంటే ఈ విధంగా ఒకసారి, ఈ విధంగా ఒకసారి వేసి ఇక్కడ ఏ గుర్తు అయితే ఉంటుందో అది మాకు మధ్యలోకి వస్తుంది అని గుర్తుపెట్టుకోండి. రైట్. నెక్స్ట్ మనకు ఏమొస్తుంది, five four five plus four nine వస్తుంది into six, four into six twenty four plus five into six thirty. So ఇది దీని ఆన్సర్ ఎంత, ఫిఫ్టీ ఫోర్, దీని ఆన్సర్ ఎంత, ఫిఫ్టీ ఫోర్. రెండు సమానం అయ్యాయి కాబట్టి సంకలనం మరియు గుణకారంలో మనకు విభాగ న్యాయాన్ని పాటిస్తుంది అని చెప్పి చెప్పవచ్చు. కానీ సంక వ్యవకలనము గుణ భాగాహారంలో మనకు విభాగ న్యాయాన్ని ఇది పాటించదు. ఈ ప్లేస్లో మీరు ఏ విధంగా అంటే ఏ నెంబర్ అయినా తీసుకోండి. సో ఈ గుర్తులు అలాగే ఉంటాయి, ఈ ప్యాటర్న్ అలాగే ఉంటుంది, నెంబర్స్ మాత్రం చేంజ్ చేసుకోవచ్చు. మీరు ఎన్ని పూర్ణాంకాలు తీసుకున్నా కూడా ఈ న్యాయం అనేది మీకు వర్తిస్తుంది. ఇంకా చిట్ట చివరిగా మనకున్నది ఒకే ఒక తత్సమాంశము. మనకు తత్సమాంశంలో సంకలన తత్సమాంశం అనేది ఒకటి ఉంటుంది, దీన్నే మనం జీరో అంటామండి. నెక్స్ట్ మనకు గుణకార తత్సమాంశం అనేది ఉంటుంది, గుణకార తత్సమాంశం, దీన్ని మనం వన్ అంటాం. సో ఈ రెండింటి ద్వారా మనము ఏం చేయాలి, ఏదైనా నెంబర్ తీసుకోండి. ఒక పూర్ణాంకం ఫైవ్ తీసుకున్నాను, ఈ పూర్ణాంకానికి వన్ సారీ సంకలనం కదా, సంకలనం చేయాలి. జీరోని సంకలనం చేస్తే మనకు ఫైవ్ వచ్చింది. అంటే సున్నాని మనం యాడ్ కలిపినట్టయితే ఈ సంకలన తత్సమాంశం ఏదైతే ఉందో జీరోని మనం యాడ్ చేసినట్టయితే మళ్ళీ పూర్ణాంకమే వచ్చింది. కాబట్టి మనకు పూర్ణాంకాల సమితి తత్సమాంశాన్ని పాటిస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి త్రీ ప్లస్ జీరో తీసుకున్నాం, త్రీ వచ్చింది. దీంట్లో కూడా వెరిఫై చేయొచ్చు. మీరు ఏ నెంబర్ తీసుకున్న పూర్ణాంకాల సమితి అనేది సంకలనంలో తత్సమాంశాన్ని పాటిస్తుంది. నెక్స్ట్ రెండు తీసుకున్నాం, వన్ తీసుకున్నాం, is equal to two వచ్చింది. ఇక్కడ చూసుకోండి, రెండు అనేది ఒక పూర్ణాంకం తీసుకున్నాం. ఇక్కడ వన్ అనేది మన గుణకార తత్సమాంశం. ఈ గుణకార తత్సమాంశాన్ని తీసుకొని మల్టిప్లై చేస్తే మళ్ళీ మనకు ఒక గుణ పూర్ణాంకమే వచ్చింది. ఇక్కడ సేమ్ నెంబర్ రావడం ముఖ్యం కాదు, ఏం రావాలి, I mean ఇక్కడ సేమ్ నెంబర్ ఖచ్చితంగా రావాలి. అదే సంఖ్య అదే పూర్ణాంకం తిరిగి వస్తేనే మనం సంకలన తత్సమాంశ ధర్మాన్ని పూర్ణాంకాల్లో పాటిస్తాయని చెప్పి చెప్పవచ్చు. ఆ సంఖ్య తిరిగి రావాలన్నమాట. ఇక్కడ ఫైవ్ ప్లస్ జీరో చేసినప్పుడు ఫైవ్ రావాలి, త్రీ ప్లస్ జీరో చేసినప్పుడు త్రీ రావాలి, టూ ఇంటూ వన్ చేసినప్పుడు మనకు టూ రావాలి. అదే నెంబర్ తిరిగి వచ్చి అది కూడా పూర్ణాంకం అయి ఉంటే మనకు దాన్ని ఏమంటాం, పూర్ణాంకంలో తత్సమాంశాన్ని పాటిస్తుంది. అది సంకలనం దృష్ట్యా అయినా సరే గుణకారం దృష్ట్యా అయినా సరే. సేమ్ త్రీ ఇంటూ వన్ చేస్తే త్రీ అనేది వస్తుందన్నమాట. ఈ విధంగా మనం చెప్పవచ్చు. అయితే ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఇందులో మనకు రెండు చూసుకున్నాం, సంకలనం దృష్ట్యా చూసుకున్నాం, గుణకారం దృష్ట్యా చూసుకున్నాం, మనకు మిగిలిన రెండు ఏ విధంగానూ రావు. అయితే ఓవరాల్గా మనకు మొత్తంగా చూసుకున్నట్టయితే మనకు సంకలనము గుణకారం దృష్ట్యా మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్ నేను సింపుల్గా చెప్తున్నాను, ఇంకా సింపుల్గా సింబల్స్ పెట్టేద్దాం. Plus, minus, into, divided by. ఫస్ట్ది ఏంటి, సంవృత ధర్మం. నెక్స్ట్ ఏంటి, స్థిత్యంతర లేదా వినిమయ ధర్మం. మూడోది ఏంటి, సహచర ధర్మం. నాలుగవది విభాగ న్యాయం. ఐదవది వచ్చేసి తత్సమాంశం. రైట్. ఇప్పుడు మనకు దీంట్లో పాటించేది ఏది, ఇది పాటించింది, ఇది పాటించింది, ఇది పాటించలేదు, ఇది పాటించలేదు. సో సింపుల్గా మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. చూడండి, ఈ విభాగ న్యాయానికి అయితే రెండింటిని కలిపి చెప్తామన్నమాట. నెక్స్ట్ ఈ విధంగా అన్నమాట. రైట్. సంకలన తత్సమాంశంలోనూ పాటించింది, తర్వాత మనకు గుణకార తత్సమాంశంలో కూడా మనకు పాటించడం అనేది జరిగిందనమాట. సో ఓవరాల్గా మనకు ఇదండి. అయితే మనకి ధర్మాలు ఎందుకున్నాయి, ధర్మాలు మనకు ఈ నాలుగు రకాల ధర్మాలను మనం వాడాం కదా, ఈ ధర్మాల ద్వారా మనం ఏం చేయవచ్చు అంటే సంఖ్యలను మనము సులభంగా గణన చేయవచ్చు, సులభంగా మనకు గణన చేయవచ్చు. కాబట్టి దీనిని మనం ఏమంటామండి, అంటే మనకు ఏదైతే ఈ మొత్తంగా వచ్చాయో ధర్మాల ద్వారా మనకు ఒక గుణకారాన్ని ఫర్ ఎగ్జాంపుల్ లేదా మనకు కూడిక చేస్తున్నాం, ఈ ధర్మాలను ఉపయోగించి మనకు ఆ కూడికను సింపుల్గా చేసేయవచ్చు ఈ ధర్మాలను ఉపయోగించి. లేదు షార్ట్ కట్స్ లాంటివి అన్నమాట ఇవన్నీ మనకు ఆ టైంలో ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ ధర్మాలను ఉపయోగించుకొని మనం ఇంకోటి మనకు సూక్ష్మీకరించవలసిన అవసరం ఉంటుంది. సూక్ష్మీకరించేటప్పుడు కూడా ఈ ధర్మాల్ని మనం ఉపయోగించవలసి ఉంటుందన్నమాట. ఈ విధంగా మనం చేసేయవచ్చు. నెక్స్ట్ ఇంకేమన్నా ఉన్నాయంటే ఒక ఇంట్రెస్టింగ్ అమెరికా ఉంది. దాని తర్వాత మనకు డైరెక్ట్గా ఎగ్జామ్ ఎక్సర్సైజెస్లో ఏమైనా కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ ఉన్నాయి, వాటిని గురించి చెప్పేస్తే మనకి క్లాస్ అనేది అయిపోతుంది అనమాట. One into eight plus one is equal to nine ఒక నెంబరు. దాని తర్వాత one two into eight plus two is equal to nine eight వచ్చింది. దాని తర్వాత one two three into eight plus three is equal to nine eight seven వచ్చింది. One two three four into eight plus four అప్పుడు నైన్ ఎయిట్ సెవెన్ సిక్స్ వస్తుంది answer. One two sorry three four five into eight plus five అప్పుడు మనకు answer nine eight seven six five వస్తుంది. ఇక్కడ చూస్తారు కదా, ఫస్ట్ వన్ చేస్తాం, ఇక్కడ వన్ ఉంటుంది, నైన్ వచ్చింది. ఇక్కడ ట్వెల్వ్లో చేస్తాం, ఇక్కడ one two two nine eight వచ్చింది. వన్ టూ త్రీతో మల్టిప్లై చేసాం, దీన్ని ఎయిట్ ప్లస్ త్రీని ఇక్కడ మూడు ఉన్నాయి కాబట్టి మూడుతో చేసాం, మనకు ఆన్సర్ వచ్చేసి నైన్ ఎయిట్ సెవెన్. ఇట్లా రివర్స్లో నెంబర్స్ కంటిన్యూ అవుతున్నాయి చూసారు కదా, nine nine eight nine eight seven nine eight seven six nine eight seven six five. ఇది మనకు ఒక ఇంట్రెస్టింగ్ అమెరికా మనకు అందులో ఇవ్వబడింది అన్నమాట. నెక్స్ట్ ఏంటంటే మనకు టెక్స్ట్ బుక్లో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాటిని గురించి ఒకసారి మనం చూద్దాం. సో పూర్ణ మనకి పూర్ణాంకాల్లో ఏవైతే సంఖ్యలు ఉన్నాయో ప్రతి సంఖ్య కూడా సహజ సంఖ్యలో ఉంటుందా అని ఒక క్వశ్చన్ ఉందండి. ఈ పూర్ణాంకాల సమితిలో ఉన్న ప్రతి సంఖ్య కూడా సహజ సంఖ్యలో ఉంటుందా అంటే ఎక్సెప్ట్ వన్ ప్రతి సంఖ్య కూడా ఉంటుంది. అది ఏంటి అంటే జీరో. జీరో ఒకటి తప్ప పూర్ణాంకాల్లో ఏదైతే ఉంటుందో ఉండే సంఖ్యలు ఏవైతే ఉంటాయో ప్రతిదీ కూడా అవి సహజ సంఖ్యలో ఉంటాయి. మనకు కనిష్ట పూర్ణాంకం ఏది? కనిష్ట పూర్ణాంకం అన్నిటికంటే చిన్నది ఏది అంటే జీరో. అదే సహజ సంఖ్యకు వచ్చేసి మనకు వన్ అని చెప్తాం. నెక్స్ట్ ఇంకేమన్నా డిఫరెంట్గా ఉన్నాయా? ఒక్క నిమిషం అండి. రైట్, ఈ పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అవుతాయా? ఫస్ట్ క్వశ్చన్, పూర్ణాంకాలన్నీ సహజ సంఖ్యలు అవుతాయా? కావు, ఎందుకంటే జీరో అనే పూర్ణాంకం ఉంది కదా, ఇది సహజ సంఖ్య అవ్వదు. నెక్స్ట్, ప్రతి సహజ సంఖ్య పూర్ణాంకం అవుతుందా?
ఎస్ అవుతుంది. ప్రతి సహజ సంఖ్య కూడా మనకు పూర్ణాం పూర్ణాంకం అవుతుంది, ఎందుకంటే వన్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మనకు ప్రతి సహజ సంఖ్య కూడా పూర్ణాంకంలో భాగంగా ఉంటుంది. అందువల్లనే మనం ఏమని చెప్తామంటే పూర్ణాంకాల సమితికి సహజ సంఖ్యా సమితి అనేది ఒక ఉపసమితి అని చెప్పుకుంటాము. ఈ విధంగా మనకు ఎక్సర్సైజ్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూస్ అండి. మనకు చిట్ట చివరిగా ఇంకొకటి ఏంటి అంటే ఇందులో మనకు వేరే ఎక్సర్సైజెస్ ఏవైతే ఉన్నాయో, ఫర్ ఎగ్జాంపుల్ మనకు అభ్యాసం వన్ ఇచ్చాడు, అందులో కొన్ని లెక్కలు ఉన్నాయి, చిన్న చిన్న లెక్కలు. అది ఒక్కసారి మీరు చూడండి, మీకు అర్థమైపోతుంది అనమాట. నిజంగా ఒక్కసారి ఇలా చాలా సింపుల్, అసలు నేను చెప్పాల్సిన అవసరం లేదు. మళ్ళీ నేను చెప్పాను అనుకోండి, మళ్ళీ మీరేమంటారంటే అసలు చెప్పాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి కూడా అంటారు అనమాట. ఇంత చిన్న ప్రాబ్లమ్స్ ఎందుకు చెప్పుకోవడం, మనం పెద్దగా ఏదైనా డిఫరెంట్గా ఉంటే చెప్పుకోవచ్చు కదా. సో ఇదండి ఓవరాల్గా మనకు సెకండ్ లెసన్. నెక్స్ట్ మనకు థర్డ్ లెసన్స్లో ఏదైతే కంటెంట్ ఉంటుందో మనకు దాని గురించి మనకు చూసుకుందామండి. ఏముంటాయంటే సంఖ్యలతో ఆడుకుందాంలో భాజనీయత సూత్రాలు వస్తాయి. ఈ భాజనీయత సూత్రాలు అనేవి చాలా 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 ఇంపార్టెంట్. అసలు భాజనీయత సూత్రాలను ఉపయోగించి మనం చాలా రకాల ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయవచ్చు. అది చాలా బేసిక్ అండి మనకు. సో దాని గురించి వెరీ డీటెయిల్డ్గా మొత్తం ఎన్ని భాజనీయత సూత్రాలు ఉన్నాయో వాటన్నింటి గురించి డీటెయిల్గా డిస్కషన్ చేసుకుందాం. దాని తర్వాత వీటి ప్రధాన సంఖ్యలను గుర్తించేటప్పుడు కానీ, కారణాంకాలు గుర్తించేటప్పుడు కానీ, కాసాగు గసాబాయిలు అంటే ప్రతి లెక్కల్లో కూడా మనకు ఈ భాజనీయత సూత్రాలు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయి. కాబట్టి వాటిని గురించి నెక్స్ట్ మన లెసన్లో డీటెయిల్గా డిస్కషన్ చేసుకుందాం. సో ఇప్పటి వరకు అయితే ఎవరైతే వీడియోని చూసారో ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైతే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్స్ ఉంటారో వాళ్ళకి ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. సో వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇదండి ఓవరాల్గా. అండ్ చిట్ట చివరిగా ఒక్క విషయం మర్చిపోయాను, మనకు సున్నాతో భాగాహారాన్ని నిర్వచించలేమని చెప్పేసి అయితే గుర్తుపెట్టుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక నెంబర్ ఉంది, దీన్ని మనం సున్నాతో చేస్తున్నాం అనుకోండి. ఈ సున్నాతో భాగాహారం చేసేటప్పుడు ఈ భాగాహార భాగాహారం అనేది నిర్వచించబడదు అని గుర్తుపెట్టుకోండి. అంటే మనం చేయలేము, ఇన్ఫినిటీ వస్తుంది ఆన్సర్, రైట్. ఈ విధంగా మనం కంప్లీట్గా సెకండ్ లెసన్లో ఉన్న డీటెయిల్స్ అయితే డిస్కషన్ చేసుకున్నాం. ఇటువంటి మరిన్ని వీడియోస్